నా పేరు పద్మ, దొమ్మలగూడ హైదరాబాద్లో జేకేఆర్ గారిని కలిసాము. నాకు ఇదేంటి షుగర్ వచ్చింది. షుగర్ వల్ల కొంచెం హెల్త్ బాగాలేకుండే గురువారు చెప్పిన మంత్రాలన్నీ చేసినాము. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము గురువారి దయల.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. భార్యాభర్తలు పెళ్ళైనప్పుడు ఉన్నట్లుగా ఎప్పుడూ కూడా నిత్యము ఆనందముగా సంతోషముగా అన్యోన్యంగా ఉండాలి అంటే భార్యాభర్తలు ఇరువురు ఈ చిన్న క్రియ చేసి తీరాలి. సహజంగా పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా ప్రేమగా అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. క్రమక్రమేపీ తెలియకుండా ఇద్దరిలో ఏదో ఒకటి విభేదాలు తలెత్తటం, జీవితం భారంగా మారటం, అడ్జస్ట్మెంట్ జీవితంగా మారిపోతూ ఉంటుంది. మరి మొదట్లోలాగా ఎప్పుడూ కూడా ఇద్దరూ అన్యోన్యంగా ప్రేమగా ఉంటే అది చాలా ఆదర్శప్రాయంగా ఉంటుంది కదా. మరి అలా ఉండాలి అంటే ఇరువురు కూడా ఈ చిన్న క్రియ ఆచరించండి. చక్కగా మీరు ఒక మంగళవారం రోజున కానీ, అలాగే ఒక శుభతిథి రోజున కానీ భార్యాభర్తలు ఇరువురు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. వెళ్ళే ముందు మీ దగ్గరలో ఉన్న నది కానీ, కాలువ కానీ, చెరువు కానీ అక్కడ స్నానమాచరించి చక్కగా మంచి బట్టలు ధరించి ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నమస్కరించుకుని ఆ స్వామి దగ్గర మీ ఇద్దరు సంకల్పం చెప్పుకుని ఇద్దరూ కూడా పదకొండు ప్రదక్షిణలు, భర్త ముందు భార్య వెనక, ఒకళ్ళ వెనక ఒకళ్ళు పదకొండు ప్రదక్షిణలు చేయండి. అలాగే చేసిన తర్వాత మీరు తొమ్మిది మందికి ముత్తైదులకి తాంబూలాలు పంచండి. అక్కడి నుంచి రాగానే తొమ్మిది మంది ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వండి. చక్కగా వారితో పాద నమస్కారం చేసి వారి దీవెనలు కూడా తీసుకోండి. సాక్షాత్తు అమ్మవారిగా భావించి ఈ యొక్క తాంబూలాలు మీరు పంచినట్లయితే ఇలా అవకాశం ఉన్నంత మేర ఒక ఐదు సార్లు, మూడు సార్లు లేక ఒకసారో మీ ఇల్లు బట్టి మీరు చేసినట్లయితే మీ దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది. ఎటువంటి గొడవలు ఉన్నప్పటికీ కూడా అవి రూపుమాపి ఇద్దరూ కూడా ఆనందంగా గడపగలుగుతారు. దీనితో పాటుగా మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఇరువురు కూడా గౌరీదేవిని ఎక్కువగా ఆరాధన చేయండి. శివపార్వతుల్ని ఎక్కువగా ఆరాధించటం, ప్రతి సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజున కానీ శివపార్వతుల్ని మీరు ఆరాధించటం, గౌరీ శంకర రుద్రాక్షని మీ పూజా మందిరంలో పెట్టుకుని ప్రతినిత్యం మీరు ఆ స్వామిని ఆరాధిస్తూ ఉన్నట్లయితే మీ ఇద్దరి మధ్యన ఎటువంటి విభేదాలు ఉన్నప్పటికీ కూడా అవి త్వరగా తీరి ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఆనందంగా పెళ్ళైన కొత్తలో ఏ విధంగా ఉన్నారో మీ జీవితాంతము అదే విధంగా ఆనందముగా సంతోషంగా అన్యోన్యంగా ఉండగలుగుతారు. చేసి చూడండి, దాని యొక్క ఈ చిన్న క్రియ దాని యొక్క మహిమ ఏమిటనేది చేస్తేనేగా తెలిసేది. కాబట్టి నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.